Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీ గురించి అలాగే థర్డ్ పార్టీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు అనేది you versus third party చూద్దాం. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. సో మీ పర్సన్ మీ గురించి అలాగే థర్డ్ పార్టీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు అని తెలుసుకునే ముందు సో మీ ఎనర్జీస్ అనేవి నేను చెక్ చేస్తాను. ఎవరైతే నా వీడియోస్ని కొత్తగా చూస్తున్నారో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that ఏంటంటే నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. ఎవరైతే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారో, కమెంట్స్ చేస్తున్నారో, లైక్ చేస్తున్నారో thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది. ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, నేను రిప్లై ఇస్తాను. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, అలాగే వాట్సాప్ కాల్స్ కానివ్వండి, అలా లేదు. సో చూద్దాం మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద అలాగే థర్డ్ పార్టీ మీద చూసే ముందు ఇక్కడ మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చెక్ చేస్తాను. First five of swords, ace of swords, eight of pentacles అనమాట. ఇక్కడ చాలామంది ఏంటంటే మీ లైఫ్లో ఉన్న నెగటివిటీని మీరు దూరం చేయాలని ఎక్కువ ట్రై చేస్తున్నారు. ఎందుకంటే మీ లైఫ్లో ఇప్పటి వరకు మీరు చాలా స్ట్రెస్ అయ్యారు మెంటలీ పర్సన్ వల్ల, ఎవరితో అయితే మీరు డీల్ చేస్తున్నారో. అండ్ వాళ్ళు మిమ్మల్ని చాలాసార్లు బ్లాక్ చేసి ఉంటారు, ఇగ్నోర్ చేసి ఉంటారు. ఇప్పుడు మీకు క్లారిటీ ఏమొస్తుందంటే ఎవరైతే మీ లైఫ్లో నెగటివిటీ ఉందంటే మీకు కొంచెం ప్రశాంతత కావాలి అన్నట్టుగా కనిపిస్తుంది. మీ లైఫ్లో మీరు విసిగిపోయారు రాంగ్ పర్సన్స్తో డీల్ చేసి చేసి. అండ్ ఇప్పుడు ఏంటంటే మీరు వాళ్ళకి దూరంగా ఉంటున్నట్టు క సారీ అండి, మీరు వాళ్ళకి దూరంగా ఉంటున్నట్టు కనిపిస్తుంది. అండ్ నెగటివిటీకి దూరంగా ఉంటున్నారు. వీలైనంత స్ట్రాంగ్గా మీరు ఉండడానికి ట్రై చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. చాలామంది ఇక్కడ మీరు మీ వర్క్ లైఫ్లో కూడా ఎక్కువ బిజీగా ఉంటున్నట్టు కనిపిస్తుంది. ఓకే, మీ లైఫ్లో ఎవరైతే మీ ప్రశాంత్ you know మీరు మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వకుండా చేస్తున్నారో సో వాళ్ళకి కొంచెం మీరు దూరంగా ఉండడానికి ట్రై చేస్తున్నట్టుగా మీ ఎనర్జీలో కనిపిస్తుంది. సో మీ పర్సన్ మీ గురించి అలాగే థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాం. మీ పర్సన్ గురించి ఆలోచించండి, తన ఫీలింగ్స్ మీ మీద తీయబోతున్నాను. అండ్ ఎవరైతే ఇప్పటివరకు లైక్ చేయలేదో లైక్ చేయడం వల్ల ఏంటంటే మీరు ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవచ్చండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైకే చేయట్లేదు, కమెంట్ చేయట్లేదు. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? సో చూద్దామండి మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు మీ గురించి అనేది. మీ గురించి first nine of cups, four of swords, queen of cups, three of cups, Six of Swords, Eight of Wands, Queen of Pentacles, Two of Wands clarifier, Justice. Me person third party గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ ఇద్దరి మధ్యలో ఎవరు ఎవరున్నా కూడా థర్డ్ పార్టీ, అది రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, ఫ్యామిలీ అయినా, ఎవరైనా సరే, వాళ్ళు వాళ్ళ గురించి మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాం. Okay. Knight of Pentacles, Moon, Chariot, Two of Swords, King of Swords, Ten of Wands, Five of Cups, Six of Pentacles. Okay. So first me person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది లెఫ్ట్ సైడ్ ఇక్కడ ఈ కార్డ్స్ అండి. మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది ఈ కార్డ్స్. ఓకేనా? సో ఫస్ట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే నైన్ ఆఫ్ కప్స్ అండి. ఈ పర్సన్ మిమ్మల్ని యాజ్ ఎ విష్ కమ్ ట్రూగా చూస్తున్నారు. అంటే ఇంతకుముందు ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని మీరు ఎంత ఇస్తున్నా కూడా దానికి పర్సన్ వాల్యూ ఇవ్వలేదు. బట్ ఇప్పుడు ఏంటంటే మీ ఎనర్జీ చేంజ్ అయిపోయింది. ఇప్పటిదాకా నేను మీ ఎనర్జీ చెక్ చేసి నేను రీడింగ్ స్టార్ట్ చేశాను కదా! మీ ఎనర్జీలో ఏంటంటే హై ప్రిస్టెస్ ఉంది, అలాగే క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఉంది. అంటే మీరు ఏంటంటే ఈ పర్సన్ ఈగో వల్ల, ఈ పర్సన్ మైండ్ గేమ్స్ వల్ల, అంటే మీరు ఆ పర్సన్ తప్పు చూపిస్తున్నా కూడా పర్సన్ మీ మీదే నిందలు వేయడం, సో అలా చేశారు. అంటే పర్సన్ ఏంటంటే చాలా సెల్ఫిష్గా ఉండే, వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకున్నారు. నేను ఎదుట వ్యక్తిని ఎలా బాధ పెడుతున్నాను అనేది పర్సన్ ఆలోచించలేదు. అండ్ ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ మీరు తన విష్ ఫుల్ఫిల్మెంట్ ఉండే మొదటి నుంచి కూడా, బట్ దానికి వాల్యూ ఆ పర్సన్ తెలుసుకోలేదు. బట్ ప్రజెంట్గా ఏమనిపిస్తుందంటే ఈ పర్సన్ మిమ్మల్ని యాజ్ ఎ విష్ ఫుల్ఫిల్మెంట్గా చూస్తున్నట్టు కనిపిస్తుంది. ఓకే. నెక్స్ట్ వచ్చేసి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ పర్సన్ మీ గురించి ఓవర్ థింక్ కూడా చేస్తున్నారు, ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఎస్పెషల్లీ నైట్ టైంలో ఈ పర్సన్ ఎక్కువ ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ లైఫ్లో చాలా స్ట్రెస్, చాలా ఇష్యూస్ కూడా ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ వల్ల, రొమాంటిక్ థర్డ్ పార్టీ వల్ల. అండ్ ఈ పర్సన్ చాలా ప్రశాంతత కోరుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో ఏంటంటే వాళ్ళకి ప్రశాంతత అనేది దొరకట్లేదు. అండ్ ఆ ప్రశాంతత మీతో వస్తుంది, లేదంటే మీతో మాట్లాడ మాట్లాడి మళ్ళీ బ్యాలెన్స్లోకి రావాలన్న ఒక ఆలోచన ఈ పర్సన్లో ఉంది. సి అండి, మీరు చాలా ఎమోషనల్గా ఉండే ఆ పర్సన్ విషయంలో, కానీ మీ ఎమోషన్స్కి అక్కడ ఎలాంటి వాల్యూ దొరకకపోయేసరికి మీరు సైలెంట్ అయిపోయారు, స్ట్రిక్ట్ అయిపోయారు ఈ పర్సన్ విషయంలో. బట్ ఇప్పుడు వాళ్ళు ఏదైతే థర్డ్ పార్టీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దాని అది రాకపోవడం వల్ల మీ పర్సన్ చాలా స్ట్రెస్ అవుతున్నారు. ఓకేనా? అండ్ ఫస్ట్లో ఏంటంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకొని మిమ్మల్ని రిజెక్ట్ చేశారు. కానీ ఇప్పుడు ఏంటంటే మీ పర్సనే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్ అంటే యూనియన్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. అంటే ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మళ్ళీ మీతో యూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి ముందు నుంచి కష్టపడడం అనేది అలవాటు లేదు. ఎఫర్ట్స్ పెట్టడం అనేది అలవాటు లేదు. మీ విషయంకొచ్చేసరికి ఏంటంటే మిమ్మల్ని ఆహ్, ఇంప్రెస్ చేయడానికి ఆ పర్సన్ మీకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకోసం చాలా చేయాల్సిన అవసరం లేదు. మీకు కొంచెం ప్రేమ చూపించి, మీకు కొంచెం కేరింగ్ చూపిస్తే మీరు డెఫినెట్‌గా ఆ పర్సన్‌కి చాలా లాయల్‌గా ఉంటారు. సీ, ఆ పర్సన్ ముందు నుంచి లాయల్‌గా లేకపోయినా మీరు లాయల్‌గానే ఉన్నారు ఆ పర్సన్ వైపు. కానీ స్టిల్ ఏంటంటే మీరు చూసి, చూసి, చూసి ఇంకా విసిగిపోయారు. ఇప్పుడేంటంటే మీ పర్సన్ ఇంకా మీరు గివ్ అప్ చేశారు కదా! ఇప్పుడు మీరు క్వీన్ ఆఫ్ కప్స్ నుంచి క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలోకొచ్చారు. అంటే ఇంతకుముందు ఏంటంటే మీరు ఎదురు చూసే ఎదురు చూసేవాళ్ళు ఈ పర్సన్ మీకు ఎప్పుడు ప్రేమగా మాట్లాడతారు, ఎప్పుడు మీకు టైమ్ ఇస్తారు, ఎప్పుడు మీకు అటెన్షన్ ఇస్తారు అనేది మీరు ఎదురు చూసేవాళ్ళు. బట్ ఇప్పుడు మీరు ఎదురు చూడడం ఆపేశారు ఈ పర్సన్ గురించి. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ అంటే మీరు మీ ఫైనాన్సెస్ గురించి ఆలోచిస్తున్నారు. మీ డబ్బుల గురించి ఆలోచిస్తున్నారు. కానీ ఈ పర్సన్ గురించి మీరు ఆలోచించట్లేదు. ఈ పర్సన్‌తో ఆహ్, ఎక్స్‌పెక్టేషన్స్ మీరు తగ్గించేసుకున్నారు. Because మీకు అర్థమైంది ఈ పర్సన్ వల్ల మీరు ఎంత ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకుంటే మీరు అంత హర్ట్ అవుతారని మీకు అర్థమైపోయింది రిలేషన్‌షిప్‌లో. అండ్ ఈ పర్సన్‌కి ఇంకొక విషయం కూడా అర్థమవుతుంది ఏంటంటే, ఈ పర్సన్ సెల్ఫిష్‌గా ఉండడం, ఈ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకోకపోవడం, అది ఈ పర్సన్‌కి కర్మ రూపంలో, ఈ థర్డ్ పార్టీ రూపంలో ఈ పర్సన్‌కి కర్మ తగులుతుందేమో అన్న ఒక ఆలోచన కూడా మీ పర్సన్‌కి వచ్చుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఉందండి. సో ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీ పర్సన్ మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మీతో కమ్యూనికేట్‌లోకి రావాలనుకుంటున్నారు. ఇక్కడ చాలామందికి ఎయిట్ వీక్స్ తర్వాత లేదంటే త్రీ మంత్స్ తర్వాత మోస్ట్‌లీ మీ దగ్గరికి కమ్యూనికేషన్ అనేది వస్తుంది. ప్రజెంట్ ఏంటంటే పర్సన్ ఓవర్ థింక్ చేస్తున్నారు. వాళ్ళ లైఫ్‌లో ఎవరు కరెక్ట్, ఎవరు రాంగ్, లైక్ ఇలా కొంచెం రిగ్రెట్ ఎనర్జీ కూడా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఎమోషనల్‌గా ఉన్నారు, మీ వల్ల వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. బట్ స్టిల్ మీ పర్సన్ ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ చేశారు. మీ ఇంపార్టెన్స్ అనేది తెలుసుకోలేదు. బట్ ఇప్పుడు మీ మిమ్మల్ని చాలా గ్రాంటెడ్‌గా తీసుకున్నారు. కానీ థర్డ్ పార్టీ వల్ల ఈ పర్సన్ చాలా కాంప్లికేటెడ్ సిచ్యువేషన్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. అండ్ ఈ పర్సన్ ఎవరితో అయితే ఉంటున్నారో వాళ్ళ లైఫ్‌లో ఈ పర్సన్ చాలా కాంప్రమైజ్ అవుతున్నారు. అండ్ మీతో సిచ్యువేషన్ మళ్ళీ ఆహ్, కావాలని అనుకుంటున్నారు. దానికి మీ పర్సన్ కాంప్రమైజ్ అవ్వడానికి కూడా రెడీగా అయ్యుండొచ్చు. సీ అండి, మీరు పాస్ట్‌లో ఏంటంటే మీరు కాంప్రమైజ్ అయ్యారు, మీరు తగ్గారు. ఈ పర్సన్ ఏమో చాలా ఈగో చూపించారు. బట్ ఇప్పుడు మీరు తగ్గాలనుకోవట్లేదు, ఈ పర్సన్ కాంప్రమైజ్ అవ్వాలనుకుంటున్నారు. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది, I mean feelings అనేవి మీ మీద కనిపిస్తున్నాయి. ఓకే. ఇప్పుడు మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే నైట్ ఆఫ్ పెంటికల్స్. ఈ పర్సన్ చాలామందికి ఇక్కడ రొ రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉండొచ్చండి. అండ్ కొంతమందికి ఇక్కడ పేరెంట్స్ థర్డ్ పార్టీ అయ్యుండొచ్చు. కొంతమందికి మదర్ ఇన్ లా వల్ల ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చాలా కోల్డ్‌గా ఆహ్, బిహేవ్ చేశారు మీ వైపు థర్డ్ పార్టీ వల్ల. ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే థర్డ్ పార్టీ వల్ల వీళ్ళకి ఏదైనా ఫైనాన్షియల్లీ బెనిఫిట్ ఉండొచ్చు. థర్డ్ పార్టీ వల్ల వీళ్ళు ఫ్యూచర్‌లో బాగా సెటిల్ అవుతారు. లేదంటే ఫ్యూచర్‌లో స బాగా సెటిల్మెంట్ ఉంటుందనేసి ఈ పర్సన్ ఆలోచించారు. బట్ ఏంటంటే థర్డ్ పార్టీని అయితే ఎంచుకున్నారు, ఓకే. బట్ థర్డ్ పార్టీ పర్సన్‌ని ఏ విధంగా ఎమోషనల్‌గా ఆలోచి ఆహ్, సపోర్ట్ చేయట్లేదు. థర్డ్ పార్టీ దగ్గరికెళ్ళి ఈ పర్సనే బాగా చేయాల్సొస్తుంది. చాలా ఎఫర్ట్స్ పెట్టాల్సొస్తుంది.
వస్తుంది, కష్టపడాల్సి వస్తుంది. But third party person appreciate చేయట్లేదు. ఈ పర్సన్ ఏదైతే కష్టపడుతున్నారో మీ విషయంలో ఆ పర్సన్ ఎప్పుడు కష్టపడలేదండి. కానీ మీరు ఎప్పుడు అప్రిషియేట్ చేశారు ఈ పర్సన్, ఎప్పుడు వాళ్ళకి తోడుగా ఉన్నారు. బట్ మీ పర్సన్ మీ మీ తోడుని వదిలేశారు. కానీ థర్డ్ పార్టీ ఏంటంటే మీ పర్సన్ ఎంత చేస్తున్నా, ఇక్కడ చూడండి ఎంత చేస్తున్నా అని ఎందుకు అన్నానంటే ఇక్కడ టెన్ ఆఫ్ వాండ్స్ ఉంది. అంటే మీ పర్సన్ చాలా ఎఫర్ట్స్ పెట్టారు అక్కడ. ఎందుకు పెట్టారు అంటే ప్రేమతో కాదు, అక్కడ ఏంటంటే మీ పర్సన్కి ఫ్యూచర్లో ఫైనాన్షియలీ బాగుంటుందని పెట్టారు, ఎఫర్ట్స్ పెట్టారు. బట్ థర్డ్ పార్టీ వాళ్ళని అప్రిషియేట్ చేయకపోయేసరికి మీ పర్సన్ ఇక్కడ చాలా కోల్డ్గా ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ వైపు మీ పర్సన్ చాలా కోపంగా ఉన్నారు, థర్డ్ పార్టీతో చాలా తక్కువ మాట్లాడుతున్నారు, థర్డ్ పార్టీ వైపు కోల్డ్ బిహేవియర్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మీ పర్సన్ ఏంటంటే అక్కడ ఆర్గ్యూ చేయాలనుకోవట్లేదు, అక్కడ విసిగిపోయినట్టుగా కనిపిస్తుంది థర్డ్ పార్టీ వల్ల. అండ్ మీ పర్సన్ చాలా రిగ్రెట్గా కూడా ఉన్నారు, వీళ్ళు తప్పుడు డెసిషన్ తీసుకున్నారు అనేసి. ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ పడిపోయిన త్రీ ఆఫ్ త్రీ కప్స్ని చూస్తున్నారు, అంటే థర్డ్ పార్టీ విషయంలో రిగ్రెట్గా ఉన్నారు, తప్పుడు నిర్ణయం తీసుకున్నారు అనేసి. బట్ మీ పర్సన్ వెనకాల టూ ఆఫ్ కప్స్ ఉంది. అంటే మీరు తన పాస్ట్ని, తన పాస్ట్ తన వెనకాల ఉంది, తన ప్రజెంట్ ఇప్పుడు త్రీ ఆఫ్ కప్స్ ముంగట పడిపోయి ఉన్నాయి కప్స్. ఇప్పుడు ఆ కప్స్ని చూసి మీ పర్సన్ బాధపడుతున్నారు, అంటే రిగ్రెట్ అవుతున్నారు, లాస్గా ఫీల్ అవుతున్నారు ఇక్కడ. అండ్ టూ ఆఫ్ కప్స్ వచ్చేసి మీరు, అంటే మీ పాస్ట్ పాస్ట్ ఏదైతే ఉందో పాస్ట్ గురించి ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు, అంటే మీ గురించి ఆలోచిస్తున్నారు. థర్డ్ పార్టీతో ఉంటూనే మిమ్మల్ని కావాలనుకుంటున్నారు, లేదంటే ఆల్రెడీ పర్సన్ మ్యారీడ్ అయి ఉంటే మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సి అండి, నేను మ్యారీడ్ అని మెన్షన్ చేసినప్పుడు దాన్ని తప్పుగా తీసుకోకండి, ఎందుకంటే నేను జనరల్ రీడింగ్ చేస్తున్నాను. సో అందరికీ చాలామంది ఈ రీడింగ్ చూస్తారు. సో మీ లైఫ్లో ఎవరో థర్డ్ పార్టీ అనేది దాన్ని బట్టి తీసుకోండి, ఓకేనా? తప్పుగా అర్థం చేసుకోవడానికి ఇక్కడ ఏం లేదండి. నేను తప్పుగా కూడా అనాలని అనట్లేదు, బట్ ఇక్కడ సిచ్యువేషన్స్ బట్టి కార్డ్స్ని బట్టి నేను చెప్తున్నాను అంతే, ఓకేనా? ఇక్కడ చారియట్ ఎనర్జీ ఉంది. సో చారియట్ ఎనర్జీ ఏంటంటే మీ పర్సన్ టూ సైడ్స్ బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ మీ సైడు రెండు సైడ్లు ఈ పర్సన్ ఉండాలనుకున్నారు. బట్ మీ సైడ్ బ్యాలెన్స్ చేయగలిగారు ఆ పర్సన్ అంటే మీ సైడ్ అసలు బ్యాలెన్సే చేయలేదు, మీ సై మీ సైడ్ అసలు అసలు మిమ్మల్ని పట్టించుకోలేదు, మీ ఎమోషన్స్ని పట్టించుకోలేదు, మిమ్మల్ని ఏడిపించారు, అలాంటి kind of energy. But third party side పట్టించుకోవాలని చూసినా కానీ థర్డ్ పార్టీ పర్సన్ని అర్థం చేసుకోవట్లేదు. అంటే ఎక్కడ మీరు అర్థం చేసుకుంటారో అక్కడ ఇన్వెస్ట్మెంట్ లేదు మీ పర్సన్ది, ఎక్కడ అర్థం చేసుకోరో అక్కడ ఇన్వెస్ట్ చేసి ఇప్పుడు బాధపడుతున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ థర్డ్ పార్టీ విషయంలో ఇదే పర్సన్ చాలా కన్ఫ్యూజ్డ్గా ఉంటున్నారు, లేదంటే చాలా ఏమంటారు రొమాంటిక్ థర్డ్ పార్టీ అంటే వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలని మీ పర్సన్ అనుకోవట్లేదు, బట్ వాళ్ళ లైఫ్లో ఉండాలనుకుంటున్నారు because వాళ్ళ నుంచి ఏమైనా ఫైనాన్షియలీ హెల్ప్ మీ పర్సన్కి దొరుకుతూ ఉండొచ్చు. అండ్ ఇక్కడ చాలామందికి పేరెంట్స్ థర్డ్ పార్టీ అంటే మీ పర్సన్ పేరెంట్స్కే చూస్ చేసుకొని ఉంటారు, పేరెంట్స్ నిర్ణయానికే ఎక్కువ ఇష్టం చూపించి మిమ్మల్ని వదిలేసి ఉంటారు, లేదంటే వేరే మ్యారేజ్ చేసుకొని ఉంటారు వాళ్ళ కోరిక మేరకు.
కానీ మీ పర్సన్ డిసప్పాయింటెడ్‌గా ఉన్నారు థర్డ్ పార్టీ విషయంలో. వాళ్ళకి మూడ్ స్వింగ్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి. అంటే ఆహ్, వెంటనే చిరాకు పడడం, లేదంటే చిరాకుగా మీ పర్సన్ ఫీల్ అవ్వడం అనేది ఎక్కువగా అనిపిస్తుంది మీ పర్సన్‌లో. మీ పర్సన్ హ్యాపీగా లేరు థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో. బట్ స్టిల్ ఉంటున్నారు ఏంటంటే మీ పర్సన్ నా నార్మల్‌గా మీరు ఎలాంటి పర్సన్‌తో డీల్ అవుతున్నారంటే వాళ్ళు ఎక్కువ సెల్ఫిష్‌గా ఉంటారు. వాళ్ళకి రిస్క్ అనేది వద్దు లైఫ్‌లో, సేఫ్‌గా ఉండడానికి చూస్తూ ఉంటారు. లేదంటే సెల్ఫిష్‌గా బిహేవ్ చేస్తారు. థర్డ్ పార్టీ కావాలి, మీరు కూడా కావాలి అన్నట్టుగా. సో, మీ పర్సన్ అయితే ఒకవేళ మీ పర్సన్ డెసిషన్ తీసుకోవాలి మీ గురించి అనుకుంటే థర్డ్ పార్టీని వదిలేసి, సో, మీ పర్సన్ ఇంకా ఆ సిట్యుయేషన్‌లో లేరు. సో, థర్డ్ పార్టీ సైడ్ మీ సైడ్ కూడా ఉంటున్నట్టు కనిపిస్తుంది. బట్ ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్‌లో మీ సైడ్ రావాలన్న ఆలోచన ఎక్కువగా కనిపిస్తుంది. మీ గురించి ఓవర్ థింక్ చేస్తున్నారు. ఇప్పుడంటే ఓవర్ థింక్ చేస్తున్నారు, యాక్షన్ గురించి ఆలోచించట్లేదు కానీ ఫర్దర్‌గా యాక్షన్ వస్తది. బట్ ఇప్పుడు ఇటు సైడ్ ఏంటంటే మీ పర్సన్ ఉంటున్నారు ఇక్కడ కానీ డిసప్పాయింటెడ్‌గా ఫీల్ అవుతున్నారు. ఎంత చేసినా కానీ థర్డ్ పార్టీకి అర్థం కాదు. ఎంత చేసినా కానీ థర్డ్ పార్టీకి ఆహ్, నా వాల్యూ తెలీదనేసి మీ పర్సన్‌కి ఇక్కడ అర్థమైంది. ఓకే. ఇప్పుడు మీ ఆహ్, మీ పర్సన్ విషయంలో మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దామండి. ఓకే. సో, థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో మీకు గైడెన్స్ ఏంటి మీ పర్సన్ విషయంలో? సీ అండి, ఒక సిట్యుయేషన్‌లో మీకు ఆహ్, ఏంటంటే మీరు మెంటల్ స్ట్రెస్ అవ్వకండి మీ పర్సన్ విషయంలో. ఇక్కడ చాలామంది మీరు ఓవర్‌గా ఆలోచిస్తున్నట్టయితే, లేదంటే స్ట్రెస్ అవుతున్నట్టయితే ఆ ఎనర్జీ నుంచి బయటికి రావడానికి ట్రై చేయండి. మీరు బౌండరీస్ సెట్ చేసుకోండి. అండ్ ఆ పర్సన్ ఏదైనా మాట్లాడినా, ఫ్రస్ట్రేషన్ చూపించినా మీరు రియాక్ట్ అవ్వకండి ఎక్కువ. అండ్ మీ ఫైనాన్సెస్ మీద, మీ గ్రోత్ మీద, మీ ఎనర్జీ మీద ఆహ్, ఫోకస్ ఎక్కువ చేయండి. ఇక్కడ చాలామందికి మీ ఎనర్జీ చాలా చాలామందికి అట్రాక్టివ్‌గా అనిపిస్తుంది. మీరు మాట్లాడే విధాన విధానం కానివ్వండి, మీరు కనిపించే విధానం కానివ్వండి, చాలా కాన్ఫిడెంట్‌గా మీరు ఆల్రెడీ అయ్యారు. సో, ఇక్కడ మీ పర్సన్ మళ్ళీ వచ్చి మిమ్మల్ని మెంటల్ స్ట్రెస్ చేయాలని చూసినా కూడా మీరు అది అలౌ చేయకండి. ఇప్పుడు ఎలా స్ట్రాంగ్‌గా ఉన్నారో ఫర్దర్ కూడా అలాగే స్ట్రాంగ్‌గా ఉండడానికి ట్రై చేయండి. ఓకే. సో, ఇదండి మీకు గైడెన్స్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో, నెక్స్ట్ రీడింగ్‌లో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care, bye bye, see you. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, ఆహ్, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. So, thank you so much for watching అండి.